ఏంటి?
అంటున్నా అందులో?
హ్మ్.
నాకు తెలియక అడుగుతాను.
హ్మ్.
ఇప్పుడు కరెంటు బిల్లు వాడు తీసుకొస్తాడు, దానికి జిఎస్టీ కడతాడు, వాడు ఏడ కొన్నాడు వాడికి జిఎస్టీ కడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఇంకేముంటది?
హ్మ్.
అయితే గీతే మంచి కంపెనీ కాదు చెడు కంపెనీ ఎవడు సర్టిఫై చేస్తాడు? అప్పుడు ఈ దేశంలో కంపెనీ ఎందుకుంది?
హ్మ్.
ఇప్పుడు కింగ్ ఫిషర్ బ్రాండు మంచిదే కాదా?
హ్మ్. హ్మ్.
వాడికి పర్మిషన్ ఎవడిచ్చాడు? గవర్నమెంటే కదా.
అంతే. అవును.
లేకపోతే అదేదో బీర్లు బోర్లు అయ్యో అమ్ముతున్నారు, అది కూడా నువ్వు పర్మిషన్ ఇస్తేనే కదా స్టేట్ గవర్నమెంట్.
అవును. హ్మ్. అవును. హ్మ్.
గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇక మంచిదే చెడ్డదని చెడ్డదన్నప్పుడు తీసేయి, సీజ్ చేసి రీజన్ చూపించి, ఎందుకు ఇంకా అందులో?
హ్మ్. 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 అవును. స్మార్ట్ మీటర్ పేరుతో ఒక కుంభకోణంగా చూపించాలనుకుంటుందా? ఇదేమన్నా రేపు పొద్దున్న నిజంగా ఆడిట్ జరిగి ఏమన్నా లెక్కలు తేలితే jagan హయాంలో.
అది పేపర్ హెడ్డింగ్కి నన్ను లోపల జరుగుతున్న దానికి తెర వెనకంటే మీకు ఇంతకుముందు కూడా నేను చెప్పా, తెలుగుదేశం ఏదైనా చేయాలనుకున్నప్పుడు ముందు మనల్ని సైకలాజికల్గా ప్రిపేర్ చేస్తాయి.
హ్మ్. హ్మ్.
మద్య నిషేధం అప్పుడు ఎట్లా ప్రిపేర్ చేసిందో అట్లా ప్రిపేర్ చేస్తున్నారు ఇప్పుడు మనల్ని.
హ్మ్. హ్మ్.
సంథింగ్ ఏదో డెసిషన్ తీసుకోబోతున్నారు. ఇప్పుడు సచివాలయాలు దానికి ఎట్లా చేశారు ప్రిపరేషను?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ లేదు లేదు తీసేస్తున్నాం అదే తీసేస్తున్నాం అని ముందు చెప్పి అది ప్రాబ్లం వస్తున్నాక
హ్మ్. హ్మ్. అహా! అంటే అప్పుడు అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు ఇది 5,692 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. షిరిడి సాయి ఎలక్ట్రికల్‌కి ఇచ్చి అనేది వీళ్ళు చెప్తున్నమాట. అది కుంభకోణం కాకపోయినా ఎంత ఇచ్చారు టెండర్‌లకని. ఇంతకుముందు స్కిల్ డెవలప్‌మెంట్ కేసు వ్యవహారంలో కూడా ఇలాగే కదా! ఇన్ని వేల కోట్ల రూపాయలు వీళ్ళు తినేశారు అని అప్పుడు చెప్పింది jagan హయాంలో ప్రభుత్వం. ఇప్పుడు కూడా ఆ తరహా స్కెచ్ అన్నా వేస్తున్నారు. ఇదొక కుంభకోణం ఏమన్నా చూపిస్తారా భవిష్యత్తులో అంటున్నాను నేను.
ఇప్పుడు దానికి దీనికి తేడా ఏంటంటే అక్కడ సీమెన్స్ అనేటటువంటి సంస్థ తను చెయ్యల,
హ్మ్.
తనది కాదు. ఆ సీమెన్స్లో పనిచేసినటువంటి వాడు ఒకడు వేరే కంపెనీ పెట్టుకుని, వాడు డిజైన్ టెక్ అనేటటువంటి సంస్థ పెట్టుకుని సీమెన్స్ పేరుతోనేమో జీవో ఇచ్చి డిజైన్ టెక్ పేరుతో చెక్కులు ఇచ్చారు.
హ్మ్. అవును. డిజైన్ టెక్. హ్మ్. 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 హ్మ్.